తపోవన్ విద్యాలయం అండి, జగ్గయ్యపేట ఎన్టీఆర్ జిల్లాలో విష్ణుప్రియ నగర్లో. ఈ స్కూల్ పెట్టి 3 సంవత్సరాల దాకా అయిందంటండి. ఇప్పుడే ఫస్ట్ వార్షికోత్సవం అయితే చేస్తున్నారు. భాగంగా పిల్లలు డ్యాన్సులు, ఎన్నో మంచి మంచి ప్రోగ్రామ్స్, నాటకాలు కూడా వేశారండి. చాలా బాగున్నాయి. స్కూల్ ప్రిన్సిపల్ గారు సుధీర్ గారు మాట్లాడుతున్నారు.
24కి విచ్చేసినటువంటి తపోవన్ విద్యాలయ తల్లిదండ్రులకి, శ్రేయోభిలాషులకి మరియు విద్యార్థిని విద్యార్థులకి, ఉపాధ్యాయ బృందానికి స్వాగతం, సుస్వాగతం.
రైతు జీవనం గురించి అయితే ఈ పాట అండి. కష్టపడి పంట పండించి చేతికి రాక బాధలు, చదువుకుంటున్నామా చదువుకుంటున్నామా అంటున్న ఈ కాలంలో తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివిస్తూ ఉంటే ఉపాధ్యాయులేమో వారికి అర్థమయ్యే రీతిలో ఇప్పుడు లోకం మీద ఏం జరుగుతుందో అవన్నీ అయితే తెలిసే విధంగా అయితే ఇలా నాటకాల రూపంలో అయితే వారి చేత వేయించడం జరిగింది. గాను వారికి ఎన్నో రోజులుగా అయితే ఇలా తర్ఫీదిచ్చారు. ఇక్కడ అమ్మా నాన్న పిల్లల్ని కష్టపడి చదివించారు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు, వాడికి జాబ్ వచ్చింది, పెళ్ళి కూడా అయ్యింది. ఇప్పుడు వాడు అమెరికా వెళ్ళడానికి అవకాశం వచ్చింది. భార్య ఏమో అమెరికా వెళదామండి, మన ఇక్కడ ఉండొద్దు, మన పిల్లల భవిష్యత్తుకు చాలా మంచిది అని అంటుంది. అబ్బాయి ఏమో అమ్మని వదిలేసి ఎలా వెళ్తాం, నాన్నగారు కూడా లేరు కదా, కాలం చేశారు, ఇప్పుడు అమ్మ ఒంటరిదైపోయింది, అమ్మగారిని అనాథాశ్రమంలో ఉంచుదాము అని అంటుంది భార్య. అమ్మని అనాథాశ్రమంలో అసలు ఎలా, సరేలే నేను మాట్లాడతాను అమ్మతోని. ఆ బాబు వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, నేను అమెరికా వెళ్ళిపోతున్నానమ్మా, అనాథాశ్రమంలో ఉంచుతాను, అయితే అందరూ ఉంటారు నీకు తోడుగా, ఒంటరిదాని అయిపోతావు అని చెప్తాడు. మీరు వెళ్ళి రండి, మీరు సంతోషంగా ఉంటే చాలు, నేను ఎక్కడైనా ఉంటానని వాళ్ళ అమ్మగారు అంటుంటుంది. లగేజీ సర్దనా అని అడుగుతాడు. వద్దులే బాబు, నేనే సర్దుకుంటానని వాళ్ళ అమ్మ అంటుంది. వాళ్ళ అమ్మని తీసుకుని అనాథాశ్రమానికి వెళ్తాడు ఆ బాబు. వాళ్ళ అమ్మగారిని అక్కడ దించేసి బయట ఉంటాడు. వాళ్ళ అమ్మని ఇది వరకు చూసిన వాళ్ళు, మేడం మీరేమిటి మళ్ళీ వచ్చారు అని అడుగుతారు. మీరు ఒక బాబుని దత్తత తీసుకున్నారు కదా ఇక్కడ అనాథాశ్రమం నుంచి, మళ్ళీ ఇప్పుడు వేరొక బాబుని దత్తత తీసుకోవడానికి వచ్చారా అని అడుగుతాడు. కాదు నాయన, నేనే ఇక్కడ ఉండటానికి వచ్చాను అని చెప్తుంది అమ్మ. మీరు దత్తత తీసుకున్న ఆ బాబు ఏడి అంటే, అదిగో నాయన అక్కడ ఉన్నాడు దూరంగా చూడు అని చెప్తుంది అమ్మ. బాబు ఉండగా మీరెందుకు ఇక్కడికి వచ్చారంటే, నన్ను ఇక్కడ ఒక అనాథలాగా వదిలేశాడని చెప్తుంది అమ్మ అంటూ కోపంతో ఆ బాబు దగ్గరికి వెళ్ళి, ఏంటి మీ అమ్మగారిని అనాథాశ్రమంలో వదలడానికి వచ్చావా, నిన్ను ఒక అనాథని తీసుకువెళ్ళి ఎంతో కష్టపడి చదివించారు మీ అమ్మగారు అని చెప్తాడు. తెలుసుకున్న ఆ కొడుకు అమెరికా ప్రయాణం మానుకుని వాళ్ళ అమ్మగారిని తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. తప్పు క్షమించమ్మనే అమ్మ కాళ్ళ మీద పడతాడు. అయితే ఈ విధంగా తెలియజేస్తారు. నాన్న వెనుకబడిపోవడానికి కారణం మన వెన్నెముక అని తెలియజేస్తారు. పిల్లలకి తల్లిదండ్రులు పడే కష్టాన్ని తెలియజేసే మంచి మంచి సన్నివేశాలు ఎన్నో పాటలతోనైతే చాలా సరదాగా సాగిందండి. ఇక్కడ నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.